చూపిస్తారన్నా మీకు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి గ్రామంలో పోతున్నాను, ప్రతి మండలంలో పోతున్నాను, ఒకటే అడుగుతున్నారు మన గ్రామస్తులు కానీ నాయకులు కానీ ఏదైనా కానీ, నీరు త్రాగునీరు నా రోడ్లు అడుగుతున్నారన్నా, లేదు లేదు, అన్ని జగనన్న పథకాలు సంక్షేమ పథకాలు మనం చెప్పేదక్కర్లేదు. మీకే నా అక్క చెల్లెమ్మల అకౌంట్ లేకపోయినాయి, అవి పదే పదే మనం చెప్పనక్కర్లేదు. అక్క చెల్లెమ్మలకు తెలుసు. ఎందుకంటే గ్రామాల్లో పోతుంటే అక్క చెల్లెమ్మలు కానీ అవ్వాతాతలు కానీ ప్రతి ఒక్కరూ మాకు జగనన్న కావాలన్నా, మీరంతా ఎవరో మాకు తెలియదు, మాకు జగనన్నకి ఓటేసుకుంటే మేము మేము వేసుకొని గెలిపించుకుంటాము జగనన్నని అనే విధంగా ఆ స్థాయికి తెచ్చినారంటే మన జగనన్న సీఎం గారు సంక్షేమ పథకాల నుంచే. ఎందుకంటే ఆయన మన పేదల పాలన దేవుడు ఉన్నట్లు ఆయన మనకు పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసినాడు ఆయన. ఆ పాదయాత్రలో అక్కా చెల్లెమ్మలు రోడ్లో నడుచుకుంటూ పోతుంటే ప్రతి అక్కా చెల్లెమ్మను చూసి చలించిపోయి అక్కా చెల్లెమ్మలకి ఏదో చేయాలనే విధంగా సంక్షేమ పథకాలు నవరత్నాల రూపంలో సంక్షేమ పథకాలు అభివృద్ధి చెందాలంటే అక్కా చెల్లెమ్మలు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటా బాగుంటుందనే విధంగా ఆయన ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క అక్క చెల్లెలు చెల్లెమ్మలు చెప్పిన ప్రతి ఒక్కటే డైరీలో రాసుకొని ఆ డైరీలో రాసుకునే విధంగా మన అక్క చెల్లెమ్మలకి నవరత్నాల ద్వారా ప్రతి ఒక్కటే మన జగనన్న ఈరోజు ఏ నాయకుడు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కానీ చెప్పిన ఏ ఏ ఏ ముఖ్యమంత్రి చేయరు. అలా కాకుండా మన జగనన్న చెప్పినవి చేయ చేయకనివి అన్ని చేస్తూ ఈరోజు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే నాకు ఓటు వేయండి అనే నాయకుడు ఏ రాష్ట్రంలోనే కానీ ఏ రాష్ట్రంలోనే కానీ మన ఇండియాలో కానీ ఏ రా నాయకుడు ఈ దమ్మున్న నాకు మీ ఇంట్లో మంచి జరిగింటేనే ఓటు వేయండి అనే విధంగా అడిగిన నాయకుడు దాదాపుగా నేను నాకే యాభై మూడేళ్ళు యాభై నాలుగేళ్ళన్నా ఏ ముఖ్యమంత్రులు చూడలేదు. ఈ రోజు మన జగనన్న మీ ఇంట్లో మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి, లేదంటే నాకు ఓటు వేయద్దనే విధంగా ఈరోజు, ఎందుకంటే ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన అదే ఒకటే చెప్పాడు, నాకు రాష్ట్రంలో ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు కానీ ఎవరైనా కానీ నాకు ఓటు వేయకుండా వారు కానీ అర్హులైతే వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వమనే విధంగా ఒక వాలంటీర్ వ్యవస్థని, అదేవిధంగా సచివాలయ వ్యవస్థను మనకి ఈ గ్రామం నుంచి మండలానికి పోవాలంటే దాదాపుగా పది కిలోమీటర్లు అవుతుంది. ఆ పది కిలోమీటర్లు పోకుండా మన సచివాలయాన్ని వ్యవస్థ వ్యవస్థ చేసి, ఒక వాలంటీర్ వ్యవస్థ చేసి, ప్రతి ఇంటికి ఒక యాభై ఇంటికి ఒక వాలంటీర్ని చేసి ఆ ఇంటి దగ్గరికే పరిపాలన తీసుకుపోయిన నాయకుడు ఎవరంటే మన జగనన్నే. ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఈ వాలంటీర్ వ్యవస్థని తీసుకురాలేదు. ఎందుకంటే ఈ రోజు ఆయన ప్రతి ఒక్క ప్రతి ఒక్క సంక్షేమ పథకము వాలంటీర్ ద్వారా తీసుకెళ్లి వాళ్ళ ఇంటి దగ్గరికే ఇంటి దగ్గరే పరిపాలన చేసే విధంగా ఈ రోజు తీసుకొచ్చిన ఘనత ఎవరంటే మన జగనన్నదే. అందుకోసం జగనన్న చెప్తున్నాడు, అదే నేను నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కినాను, ఇంకా మీరు రెండు సార్లు రెండు బటన్ నొక్కితే నేను మళ్ళీ రెండు వందల సార్లు మీకు అకౌంట్లో బటన్ నొక్కుతాను అనే విధంగా చెప్తున్నాడు. ఎందుకంటే చూసినాము, ఆయన పరిపాలన చూసినాము, ఆయన నోటి మాటలు కాదు చేతుల్లో చూపించినాడు. దాదాపుగా మనకి రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు ఎవరు లంచం లేకుండా, ఎవరు ప్రమేయం లేకుండా, లంచగొండితనం లేకుండా మీ అకౌంట్లోకి ప్రతి ఒక్క రూపాయి, ఏ రూపాయి పడితే ఆ రూపాయి మీరు డ్రా చేసుకునే విధంగా తెచ్చిన ఘనత ఎవరు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే మీకు తెలుసు, మనం ఎవరైనా చూసినామా చేసినామంటే నాయకులు పది రూపాయలు వస్తే ఐదు రూపాయలు తీసుకొని దోచు దోచుకొని ఐదు రూపాయలు మీకు ఇచ్చేవాళ్ళు. ఆయన అది తెలుసుకొని డీబీటీ ద్వారా నేరుగా అకౌంట్లోకి బటన్ నొక్కుతూ పోయినాడు. అందుకోసం అది చెప్తున్నాను జగనన్న, మా నూట నూట ఇరవై సార్లు బటన్ నొక్కినాను, ఒక్క రెండు రెండు బటన్లు నొక్కితే చాలు ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి మీరు బటన్ నొక్కనాక మళ్ళీ నేను రెండు వందల సార్లు బటన్ నొక్కుతాను, మీ అంతా బాధ్యత నేనే చూసుకుంటాను అనే విధంగా మన జగనన్న చెప్తున్నారు. కాబట్టి అక్క మీరు ప్రతి ఒక్క అన్నదమ్ములకి అక్క జనం చెప్తున్నాను, మన జగనన్న వస్తేనే సంక్షేమం సంక్షేమం ఉంటుంది, మన జగనన్న వస్తేనే అక్కా చెల్లెమ్మలు బాగుంటారు, అన్నదమ్ములు బాగుంటారు, రైతు కుటుంబం బాగుంటుంది. ఎందుకంటే మనం చూసినాం మన చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది వరకు వాళ్ళు ఏమి చేయలేక జన్మభూమి కమిటీ కమిటీలు పెట్టినారు. ఆ జన్మభూమి కమిటీ కమిటీలోన ఒక ఇల్లు కావాలంటే ఆ కమిటీ వాళ్ళు ఇరవై వేల డబ్బులు తీసుకునేవాళ్ళు, ఒక పింఛను కావాలంటే ఐదు వేల డబ్బులు తీసుకునేవాళ్ళు. అదేవిధంగా మన అవ్వతాతలు పింఛను తీసుకోవాలంటే దాదాపుగా పదహైదు రోజుల నుంచి ఇరవై రోజులు పట్టేవారి పై పడిగా కాసేవాళ్ళు అక్క అవ్వతాతలు. అలా కాకుండా మన జగనన్న ఈరోజు ఇంటి వద్దకే ఫస్ట్ తారీఖే తలుపు తట్టి ఐదు గంటలకే ఇచ్చిన ఘనత ఎవరు అంటే మన జగనన్నది. అందుకోసం ప్రతి గ్రామంలో పోతున్నాం. నేను ఆ గ్రామంలో ఓతాత చెప్తున్నారు, మాకు పెద్ద కొడుకునైనా జగనన్న మాకు పెద్ద కొడుకు, పెద్ద కొడుకే మేము ఓటేసుకుంటాం, ఆయన్నే గెలిపించుకుంటాం అనే స్థాయికి తీసుకున్నాడంటే నాయకుడు అంటే అలా ఉండాలా? ఈ చంద్రబాబు నాయుడు వస్తారు, వస్తా మూట కట్టుకొని వస్తున్నారు, అంతా మేము పది కేజీలు బంగారు ఇస్తామక్క అంటారు. పది కేజీలు బంగారం ఇచ్చేది లేదు, సత్యం లేదు ఆయన. అందుకోసమే మీకు చెప్తున్నా అందరికీ, ఆయన పది కేజీలు ఇస్తా అంటాడు, ఆయన ఇచ్చేది కాదు కాబట్టి పది కేజీలు బంగారు ఇస్తా అంటాడు. అదేవిధంగా రైతన్నలకి ఐదు లక్షలు రుణమాఫీ చేస్తా అంటాడు. అప్పుడే చూసినా మనం రుణమాఫీ రుణమాఫీ చేసినది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. మనం చూసినాము, ఆయన ఏం చేసింది లేదు, సచ్చింది లేదు. అదేవిధంగా మన డ్వాక్రా మహిళలకి అక్క మీ మీ బ్యాంకులో బంగారుని నేను నా పెద్ద కొడుకు, నీ పెద్ద కొడుకులాగా నేను విడిపించుకొస్తాను, మీరెవరు బ్యాంకు పోవాలి నక్కలేదని చెప్పి ఆయన మాటించిన దానికి ప్రతి ఒక్క అక్కా చెల్లెమ్మల పాపం మా చంద్రబాబు నాయుడు వస్తే మా రుణ మా బంగారంతా ఇంటికి వస్తానే విధంగా వాళ్ళు బ్యాంకులో విడిపించుకోకుండా ఉండి అది వడ్డీలకి వడ్డీలు వడ్డీలు పెరిగిపోయి ఉండిన బంగారు పోయా మా గొంతులో తాళ పట్టుకుని అమ్మే స్థితికి తెచ్చిన చంద్రబాబు నాయుడు గారు. అందుకోసమక ఆయన వస్తారు, కల్లిబోల మాటలు చెప్తున్నారు. ఆయన చెప్పేది ఏంటికి అధికారంలో కూర్చునేదానికే, పని చేసేదానికి కాదు. అందుకోసమే మీరు పనిచేసే నాయకుడిని ఎంచుకోవాలనే విధంగా మీకు చెప్తున్నాను. అదేవిధంగా నేను ప్రతి గ్రామంలో ప్రతి పల్లెలో ఏదన్నా కానీ తాగునీటి సమస్య, అదేవిధంగా రోడ్ల సమస్య ఉన్నది. ఆ సమస్య లేకుండా నేను ప్రతి గ్రామంలో పోయి తిరిగింటే గ్రామంలో నీటి సమస్య, సీసీ రోడ్డు సమస్య, లింక్ రోడ్డు సమస్య చెప్పినాను. దాన్ని మీ మాటగా నా మాటపై జగనన్న చెప్పినాను. సార్, ప్రతి గ్రామంలోన సంక్షేమ పథకాలు బాగున్నాయి, మా జగనన్నే కావాలంటున్నారు, రోడ్లు నీళ్ళు లేవంటున్నారు సార్ అంటే ఆయన తక్షణమే ఏ సమస్య నేను చేస్తాను, నా మాటపై నీ మాట అయిపో అక్కడ వాగ్దానం చేయని చెప్పినాడు. అదే మాట చెప్తున్నాను ఈ రోజు నేను. రోడ్లు కానీ తాగునీటి సమస్య కానీ తీర్చే విధంగా జగనన్న మనకి హామీ ఇచ్చినాడు. అదే హామీ ఈరోజు మీకు హామీ ఇస్తున్నాను. ప్రతి గ్రామంలో రోడ్లు కానీ నీటి సమస్య కానీ లేకుండా తీర్చాలని అన్నదే నా ఆకాంక్ష. అదే నేను చేస్తాను.
మనం చూసినాం గత పాలకులు దోచుకుని దోచుకునే పోయినారు కానీ ఏ సమస్య పట్టించుకోలేదు. ప్రజల సమస్య గాల్లో పెట్టారు, గాల్లో వదిలేసినారు. వాళ్ళు దోచుకునేదో చూసుకున్నారు కానీ వేరే వేరే ఏం చూడలేదు. మనం అలా కాదన్నా అలా కాదన్నా ఖచ్చితంగా పరిపాలన మన ఆలూరు తాలూకుని డెవలప్మెంట్ చేసుకునే విధంగా డెవలప్మెంట్ చేసి తీరి తీర్చి మన పరిపాలన ఏదో చూపిస్తాను. అందుకోసమే మీకు చెప్తున్నాను, నన్ను గెలిపియండి, మన ఆలూరుని అభివృద్ధి చేసుకుందాం అనేది చెప్తున్నాను. ఎందుకంటే ఎన్ని గ్రామ ఏ గ్రామంలో పోయినా రోడ్లు చాలా దుర్భరంగా ఉన్నాయి. ఆ రోడ్లు మనం బాగు చేసుకోవాలంటే మనల్ని నన్ను ఎమ్మెల్యేగా గెలిపేలా జగన్ సీఎం చేసుకుంటేనే మనము మన పరి మన రోడ్లు బాగుంటాయి, ఊర్లు బాగుంటాయి అనే విధంగా చెప్తున్నాను. ఎందుకంటే నువ్వు ఏ గ్రామం మీరు కానీ చూసినారు, ఏ గ్రామం పోయినా కానీ రోడ్లు లింక్ రోడ్లు మాత్రము ఎక్కడా లేవు, అన్ని దుమ్ము దుమ్ము అంతా గుంతలు పడిపోయినాయి. అవన్నీ బాగు చేసే విధంగా నేను చేస్తానన్నా. ఎందుకంటే నన్ను ఒకసారి అవకాశం ఉంది. ఎందుకంటే నేను కార్య మీలా మీలాగే నేను కానీ కార్యకర్త కార్యకర్త విలువ తెలిసినాడు కాబట్టి నేను నాయకుల్ని మండలంలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆ విలువేమో నాకు తెలుసు. నాయకులు ఎంత మనం చాలా ఏళ్ళు చూస్తున్నాము, కార్యకర్తలు చేస్తారు కానీ కార్యకర్తలు ఏంటి ఏ నాయకుడు లేడు. వాళ్ళ ఊర్లో గ్రౌండ్ వర్క్ చేస్తేనే ఓ నాయకుడు ఎవరు ఉంటారు. ఆ నాయకుడు ఆ నాయకుడు కార్యకర్తల్ని ఏ ఓట్లు ఏ ఓట్లు వేయించుకునేంత వరకే ఆ కార్యకర్తలు చూస్తారు కానీ ఆ కార్యకర్తలు మర్చిపోతున్నారన్నా. అలా కాదు, ఖచ్చితంగా మనము కార్యకర్తలకి గ్రౌండ్ లెవెల్లో చూసి ప్రతి ఒక్కరూ బూత్ కమిటీలు పెట్టారన్న. ఇప్పుడు ఆ బూత్ కమిటీలో మీరు అక్కా చెల్లెమ్మలు వాలంటీర్ పట్టుకొని వాలంటీర్ ద్వారా మనకి సంక్షేమ పథకాల ద్వారా ఏమేమి ఏమేమి పోయినాయో అవన్నీ ప్రతి ప్రతి ఇంటికి ప్రతి గడప పోయి మీరు ఆ సమస్యలు చెప్తే చాలనా మన జగనన్నకి ఓటేస్తారు. ఆ బూత్ కమిటీలో ఎంత వర్క్ చేసినారో వాళ్ళకి అంత విలువిస్తామన్నా. ఎందుకంటే తెలుస్తుంది అక్కా చెల్లెమ్మలకు పోయి అదా మా జగనన్న ఈ సంక్షేమ పథకాలు ఇచ్చినాడు, ఇంత అమౌంట్ పడింది వీరికి అని వాలంటీర్ ద్వారా చెప్తే వాళ్ళ అక్కా చెల్లెమ్మలు ఖచ్చితంగా ఈయనే ఓటేస్తా విధంగా చెప్తున్నానా. ఎందుకంటే మీరు చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే తింటారు వాళ్ళు ఏమో మర్చిపోయిండొచ్చేమో, కొంతమంది మర్చిపోండు, కొంతమంది మర్చిపోయిండు కానీ కాబట్టి మన యూత్ కానీ మన వాలంటీర్ వ్యవస్థ కానీ మన జగనన్న చేసిన సంక్షేమ పథకాలు చెప్తే అక్కా చెల్లెలు మనకు ఓట్లు వేస్తారు, మళ్ళీ మనం గెలిపించుకుంటారు. మన జగనన్న జగనన్న సీఎం చేసుకున్నాము, మీ వాలంటీర్ వ్యవస్థ ఎట్లా ఉంటుంది. అందుకోసమే ఈరోజు నేను పదే పదే చెప్తున్నాను, ఈ అవకాశం ఇచ్చిన మీ మన పల్లెదొడ్డి గ్రామస్తులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇంకోటైనా.